ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా దానం గురించి చెప్తున్నారు. అంటే దా దానాలు మూడు రకాలుగా ఉంటాయి. జ్ఞానదానం, యోగదానం, దివ్య గుణాల యొక్క దానం. ఇవి ఎవరు చేయగలుగుతారు అనేది బాబా చెప్తున్నారు. అంటే ఎలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళు చేయగలుగుతారు అనేది చెప్తున్నారు బాబా. అదే దాని గురించి ఇంకా మనం తెలుసుకుందామా మహావాక్యాలు. జ్ఞానదానం అనగా వాకు ద్వారా జ్ఞానరత్నాలను ఇతరులకి వినిపించటము. జ్ఞానరత్నాలు దానం చేసేవారు ఒక్కొక్క మాటను విలువైన రత్నంగా భావించి వారి మాట వినటానికి అనేక ఆత్మల దాహంతో ఉంటాయి. ఒక్కొక్క మాటలో సారం నిండి ఉంటుంది. వారు మాస్టర్ జ్ఞానయుక్తులుగా, సారయుక్తులుగా, విలువైన వారుగా గౌరవింపబడతారు. మీరు వీరు స్వయం సంతోషంగా ఉంటూ జ్ఞానరత్నాల ద్వారా ఇతరులను కూడా సంతోష పెడతారు. ప్రాప్తి కొరకు పురుషార్థం చేయరు, కానీ స్వతహాగా సంతోషమైన వరదానం ప్రాప్తి రూపంలో లభిస్తుంది. యోగం ద్వారా ప్రాప్తించిన ఈశ్వరయ్య శక్తుల యొక్క దానము, మనస దానం చేసే వరకు ప్రత్యక్ష వరదానము, మనస సేవ చేసిన వాళ్ళకి ప్రత్యక్ష వరదానం లభిస్తుంది అంటున్నారు. సంకల్పాలపై విజయ అయ్యే శక్తి లభిస్తుంది. దీని ఆధారంగా ఎంత చంచల సంకల్పం గలవారినైనా ఒక్క సెకండ్లో స్థిరంగా శాంతిగా చేస్తారు. మనస మహాదాన అయ్యేవారు ప్రతి సంకల్పం వెంటనే సిద్ధిస్తుంది. వ్యర్థ సంకల్పానికి వశం అవరు. ఎప్పుడు శ్రేష్ఠ సంస్కారాలను నింపాలో, ఎప్పుడు చెడు సంస్కారాలను వినాశనం చేయాలో తెలుసుకొని ఆ విధంగా పాలన చేసే శక్తి వారికి ఉంటుంది. వీరి సన్ముఖంలోకి వచ్చేవారు పురుషార్థహీనులుగా ఉంటారు. కావున ఈ మనస దాని ఆత్మల ద్వారా కొద్ది సమయం శాంతి సుఖాన్ని పొంది తృప్తి అవుతారు. మనస ద్వారా దానం చేసి మనస సేవ చేసిన వారి యొక్క గుర్తుల గురించి చెప్తున్నారు బాబా. అయితే దివ్య గుణాలు దానం.
ఇది శ్రేష్ఠ కర్మల ద్వారా రుజువు అవుతుంది. వీరి నడవడిక, ముఖం, పరిస్థితుల వల్లే కనిపిస్తుంది. వీరి వద్ద రెండు రకాలైన విశేషతలు ఉంటాయి. అవి ఏంటి? ప్రకాశం, తేలికదనం. జ్ఞాన ప్రకాశం, తేలికదనం ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా తేలికగా ఉంటారు వాళ్ళు. ప్రతి విషయంలో కూడా బరువుగా తీసుకోరు. ప్రతి కర్మలో సదా బాబాని తోడుగా తోడుగా చేసుకుంటారు. దీని కారణంగా సర్వల నుండి సహయోగం లభిస్తుంది. ప్రతి ఒక్కరు పరిశీలించుకోండి, పై మూడింటి లెక్క ఏదో ఒక రూపంలో పూర్తి చేయాలి అని. పై మూడింటి లెక్క ఏదో ఒక రూపంలో పూర్తి చేయమన్నారు. ఏ మూడింటి లెక్క గురించి చెప్పారు బాబా? దానాల గురించి. దానాలు ఎన్ని రకాలు చెప్పారు బాబా? మూడు రకాలు. ఆ మూడు రకాలు ఏవేవి? జ్ఞానదానము, యోగదానము, దివ్య గుణాల యొక్క దానం. వీటి గురించి బాబా చెప్పారు. ఏదో ఒక రూపంలో పూర్తి చేయాలి అంటున్నారు బాబా. జ్ఞానదానం, యోగదానం, దివ్య గుణాల యొక్క దానం. అది ఎవరికి వారే పరిశీలించుకొని పూర్తి చేయండి అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.